హ్యూమన్ రైట్స్, మానవ హక్కుల సంఘాల పేరుతో మోసాలు చేస్తున్న వాళ్ళపై ప్రభుత్వం తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. నేను మీ కాగడా వినయ్ మాట్లాడుతూ ఉన్నాను. అసలు హ్యూమన్ రైట్స్ అన్నది నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రభుత్వానికి సంబంధించింది. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఒకటి ఉంటే, అలాగే ప్రతి రాష్ట్రానికి ఒక రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఉంటుంది. అవి ప్రభుత్వం తరపున న్యాయబద్ధంగా పనిచేస్తూ ఉంటాయి. కాకపోతే కొంతమంది ఎన్జిఓస్ ముసుగులో ఎన్జిఓస్ రిజిస్ట్రేషన్ చేసుకొని దానికి మానవ హక్కుల రాష్ట్ర ప్రతినిధి అని, రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు. నిన్నగాక మొన్న విశాఖపట్నంలో ఆర్టీసీ కాంప్లెక్స్ ఏరియాలో చూసా ఒక కారు మీద అంతర్జాతీయ అధ్యక్షుడు అంట. అంతర్జాతీయ అధ్యక్షుడు అంటే ఏందండి ఇది? ఈ మానవ హక్కుల కమిషన్ పేరు పెట్టుకొని జాతీయ అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా చలామణి అవుతూ పోలీసు వారిని, అధికారుల్ని బ్లాక్మెయిలింగ్ చేస్తున్న ఇలాంటి వారిపై ప్రభుత్వం తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. వీళ్ళు ఈ ఎన్జిఓస్ పేరు మీద పెట్టుకొని సరే ప్రజలకు సంబంధించిన ఏవైనా వ్యవహారాలు మంచి చెడు జరిగితే న్యాయపరంగా కోర్టుల కేసులు వేసో, లాయర్ల ద్వారా పిటిషన్ వేసో, లేకపోతే అధికారులకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చో బాధ్యతకు న్యాయం చేయవలసిన అలాంటి ఆలోచన ఉంటే ఒకవేళ చేయవలసింది వాళ్ళు చేయకుండా ఈ ముసుగు వేసుకొని అధికారులని బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలో పాడేరు, నర్సీపట్నం, అనకాపల్లి, ఈ చుట్టుపక్కల భీమిలి, ఇటువంటి ప్రాంతాల్లో కొంతమంది కేవలం బ్లాక్మెయిలింగ్కి పాల్పడుతూ అధికారులని బెదిరిస్తూ ఎక్కడైనా ఏదైనా ఇష్యూ జరిగితే రెండు పార్టీల దగ్గరికి వెళ్ళి వాళ్ళని వీళ్ళని కలిపి కూర్చోబెట్టి వీళ్ళేదో ప్రభుత్వం తరపున ఉన్న ఏమంటారు అపాయింటెడ్ మెంబర్స్ లాగా చేస్తూ కార్ల మీద పెద్ద పెద్ద బోర్డులు, నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఒకటి, జాతీయ మానవ హక్కుల కమిషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఒకడు, జాతీయ అధ్యక్షుడు ఒకడు, కార్ల మీద పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకొని అధికారుల్ని ప్రజల్ని మోసం చేస్తున్నారంటే వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. పోలీసులు కూడా ఇటువంటి వారి కార్లని కూడా ఒకసారి ఆపి వాళ్ళు ఎన్జిఓ రిజిస్ట్రేషనా లేకపోతే ఇది ఉందా? నాకు తెలిసినంత వరకు చట్ట ప్రకారంగా మానవ హక్కుల కమిషన్ అన్నదాన్ని ఎవరో కూడా వాడడానికి వీలు లేదు. Subject correct. NGOs తరపున ఏమైనా కార్యక్రమాలు చేస్తే చెయ్యొచ్చు తప్ప ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు చేసేవారు ఎవరినైనా కూడా ఎవరైనా హర్షించవచ్చు. కానీ ఇలాంటి పేరు పెట్టుకొని బ్లాక్మెయిలింగ్ చేస్తున్న అధికారులని, ప్రభుత్వాన్ని, ప్రజల్ని బ్లాక్మెయిలింగ్ చేస్తున్న వారిపై పోలీసు వారు కానీ అధికారులు కానీ తీవ్రమైన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీ కాగడా వినయ్ ప్రకాష్.